Trio Tales family members అందరికీ హాయ్. ఈరోజు మన తెలంగాణ స్టైల్లో మటన్ దమ్ బిర్యానీ ఈజీగా ఎట్లా చేసుకోవాలో చూద్దామా? కుక్కర్ తీసుకొని అందులో ఇలైచీలు, లవంగాలు, దాల్చిన చెక్క, పువ్వు ఇంకా biryani aaku వేసుకొని మంచిగా నూనెలో వేయించుకోవాలి. ఇట్లా వేయించుకున్న తర్వాత ఉల్లిగడ్డలు వేసుకొని అవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోండి. ఒక మంచి అరోమా వస్తుంది కదా, అప్పటిదాకా ఫ్రై చేసుకోవాలి. ఇంకో పక్కన గిన్నెలో మంచిగా ఆయిల్ వేసుకొని మిగిలిన సామాన్లు అంటే మిగిలిన garam masala ఉన్నాయి కదా, అవన్నీ వేసేసుకొని నీళ్ళు పోసేసుకొని నీళ్ళు మసలేదాకా ఆగాలన్నమాట. ఇటు పక్కనేమో రైస్ కోసం, ఇటు పక్కనేమో మటన్ కోసం.
మటన్ వేస్తుంది
రైస్ వాటర్లో
తినేసిన. మటన్ కోసం వెతుకులాట.
ఇప్పుడు ఉల్లిగడ్డలన్నీ వేగిన తర్వాత అందులోనే ఇందాక మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ వేసేసి ఒక రెండు మూడు సార్లు మంచిగా తిప్పుకోవాలి. ఇటు సైడ్ చూస్తేనేమో వాటర్ ఇంకా మసలలేదు కాబట్టి మనం ఇందాక మ్యారినేట్ చేసుకున్న గిన్నెలో నుంచి వాటర్ పోసుకొని మూత పెట్టుకోవాలి.
త్రీ సీటీ వస్తే సరిపోతుంది.
అత్తయ్య, నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతా. మీరు ఫస్ట్ మటన్ బిర్యానీ ఎప్పుడు తిన్నారు?
చిన్నప్పుడు కూడా తిన్నాం, మా నాన్న చేసేవాడు.
ఫస్ట్ ఎవరు చేసిన మటన్ బిర్యానీ తిన్నారు మీరు? హోటల్దా, ఇంట్లోదా?
అప్పుడు హోటల్ ఎక్కడివి అసలు, మా నాన్ననే ఇంట్లోనే చేసేవాడు.
మీ నాన్న చేస్తే మీరు తిన్నారు. ఓకే. మీకు మటన్ బిర్యానీ ఇష్టమా, చికెన్ బిర్యానీ ఇష్టమా?
మటన్ బిర్యానీ ఇష్టం.
ఓకే. నా వరకైతే ఆర్టీసీ బావర్చి బిర్యానీ కంటే మీరు చేసిందే బాగుంటుందని నా ఫీలింగ్. మీకు ఎవరైనా చెప్పిర్రా అట్లా?
చెప్పిండ్రు కానీ అక్కడ కూడా బాగుంటుంది.
మరి మనం కూడా ఒకటి పెట్టేద్దాం కదా అత్తయ్య, ఆర్టీసీ బావర్చి అంత హిట్ అవుతుందేమో.
మా కోడలు ఇంట్లో ఉండదు, జాబ్ చేస్తుంది, అందుకే నా ఒక్కదాంతను వీలు కాదు.
మనం కూడా ఒకటి పెడదామా అత్తయ్య?
మీరు మీ అందరి సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా పెడతాను. ఫాలోవర్స్ అందరు వచ్చి తింటారా మరి?
మీరు చేస్తా ఇంత ప్రేమగా పెడతా అంటే ఎవరు రారు, ఎవరు తినరు. ఓకే.
అత్తయ్యతోని క్యూ అండ్ ఏ రౌండ్ అయిపోయిన తర్వాత ఇక్కడ మా క్యూట్ లిటిల్ టూటీ ఫ్రూటీని చూసేసేయండి అందరూ.
తర్వాత కిచెన్ సైడ్ వచ్చేస్తే ఇక్కడ సిటీలో వచ్చేసినాయి. అట్లానే నీళ్ళు కూడా మసిలిపోతూ ఉన్నాయి అన్నమాట. ఇట్లా మసిలినప్పుడే మనం బాస్మతి రైస్ కడిగి పెట్టుకున్నాం కదా, అవి వేసేసి మూత పెట్టుకోవాలి. చాలా ఉడకనియొద్దు, ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికితే చాలన్నమాట రైస్. మనం రైస్ ఎప్పుడైనా సరే ఇట్లా ఇరగొట్టి చూసి అవి కరెక్ట్గా రెండు ముక్కలు అవ్వాలన్నమాట. అట్లా అయిన తర్వాత గిన్నె లోపల జాలి మూత పెట్టుకుంటే ఎక్సెస్ ఆయిల్ అనేది దాని కిందికి వచ్చేస్తుంది. ఇప్పుడు యాజ్ యూజువల్ మనం బిర్యానీ ఎట్లా చేసుకుంటాము, ఒక లేయర్ రైస్, ఒక లేయర్ కర్రీ, ఒక లేయర్ రైస్, ఒక లేయర్ కర్రీ అట్లా వేసుకుంటాం కదా. ఇది కూడా యాజ్ it is అట్లనే వేసుకోవాలి. కాకపోతే దీనికంటే ముందు ఫుడ్ కలర్ కలిపి పెట్టుకోవాలి, ఖచ్చితంగా కలిపి పెట్టుకోవాలి. ఒకవేళ మనకి ఫుడ్ కలర్ కావాలి, ఆ హోటల్ స్టైల్ అనేది మనకి రావాలి అనిపిస్తే ఫుడ్ కలర్ అంతా కలిపి పెట్టుకోవాలి. ఫుడ్ కలర్ వేసేసుకున్న తర్వాత మిగిలి ఉన్నాయి కదా మనకి ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు అవన్నీ వేసేసుకోవాలన్నమాట. మీకు ఎంత గార్నిష్ చేయాలనిపిస్తే అంత గార్నిష్ చేసుకోండి, మీ ఇష్టం అది.
ఈ నెయ్యి ఎక్కువనే వేయాలి, మా కోడలు తినదు అందుకే తక్కువ.
నెయ్యి ప్లస్ ఆయిల్ రెండు వేసుకోవచ్చు. కాకపోతే నాకు నెయ్యి ఫ్లేవర్ ఎక్కువ నచ్చదు కాబట్టి మా అత్తయ్య అట్లా చెప్తున్నారు. మీ ఇష్టం, నెయ్యి ఎంత వేసుకుంటే అంత మంచి ఫ్లేవర్ వస్తుందని చెప్తారు. సో సిల్వర్ ఫాయిల్ ఉంది కాబట్టి ఇంట్లో వేస్ట్ చేయడం ఎందుకనేసి బిర్యానీలకు పెట్టేస్తున్నాం. ఈ మధ్య సిల్వర్ ఫాయిల్స్ యూస్ చేయొద్దు అంటున్నారు కదా రోటీస్కి దానికి. సో బిర్యానీస్కి పెట్టేసి దానిపైన ఒక న్యూస్ పేపర్ని తడి చేసి పెట్టాలన్నమాట, బాగుంటుంది, దమ్ అనేది బయటికి పోదు. సో దాని మీద మూత పెట్టేసి ఇట్లా నీళ్ళ గిన్నె పెట్టి ఎంత బరువు వీలైతే అంత బరువు పెట్టేసి అదొక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పెంక మీద హీట్ చేసేసుకుంటే సరిపోతుంది.
ఉన్నాను.
చూస్తున్నారు కదా, గుమగుమలాడిపోయే మటన్ బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. ఇంత ఈజీయా మటన్ బిర్యానీ చేసుకోవడం అని మీకు అనిపిస్తుంది కదా, ఈజీ అండి. ఇది చూసే చే చేసేసుకోవచ్చు అసలు ఎవరైనా సరే, బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. మీకు నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. అట్లనే like, share and subscribe to our channel.